హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో ఒక విచిత్రమైన టాపిక్ అయితే డిస్కస్ చేద్దాము. నేను యూట్యూబ్ చూస్తున్నా ఈరోజు ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈ న్యూస్ చూసాను నేను. అంటే ఏదంటే మొన్న థర్టీ ఫస్ట్ ఇక్కడ ఒక ప్రొటెస్ట్ జరిగింది, అంటే ధర్నా లాంటిది జరిగింది. ఏంటంటే ఇమిగ్రేషన్ తగ్గించాలని జరిగింది యాక్చువల్గా రీజన్ అది. కానీ మన media, main stream media, Telugu media చాలా ఛానల్స్ ఎట్లా పెట్టాయంటే క్యాప్షన్స్ కానీ లేకపోతే ఆ థంబ్నైల్స్ కానీ భారతీయులు వెనక్కి వెళ్ళిపోండి అని రకరకాల, అసలు దాని వీడియో చూస్తే దాని కింద చాలా వీడియోస్ ఉన్నాయి అలాంటివి. సో నాకు ఫన్నీగా అనిపించింది. అండ్ చాలామంది ఎవరైతే వాళ్ళ కిడ్స్గా కిడ్స్ కానీ లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఇక్కడ ఉంటారో వాళ్ళు అది నిజమే అనుకుంటారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా రుద్ది రుద్ది అదే చెప్తే డెఫినెట్లీ అది నిజం అనుకుంటారు. సో నాకు ఒక వీడియో చేయాలనిపించింది. అండ్ నాకు కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి చెప్పడానికి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి. సో అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మార్చ్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుందాము. వాళ్ళు దాన్ని మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా అనే పేరుతో పిలుస్తున్నారనమాట. వాళ్ళు ఇన్ the sense ఇక్కడ ఎవరైతే ఆ ప్రొటెస్ట్ చేశారో, ఆ ధర్నా చేశారో ఈ సిటిజన్స్, ఆస్ట్రేలియన్ సిటిజన్స్, దాన్ని మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా అంటారు. మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా అంటే ఏంటంటే వాళ్ళ పేట్రియాటిజం, వాళ్ళ దేశభక్తిని చూపించుకోవడానికి, చాటుకోవడానికి ఇలాంటి మార్చ్ చేస్తూ ఉంటారనమాట. సో అందులో భాగంగా ఈ మార్చ్ అయితే చేశారు. ఈ ఇయర్ మెయిన్ మోటో ఏంటంటే ఇమిగ్రేషన్ తగ్గించాలి అని వాళ్ళ వాదన. దానికి రీజన్స్ చాలా ఉన్నాయి, అది మనం వేరే వీడియో అయితే డిస్కస్ చేసుకుందాము. బట్ మెయిన్ రీజన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే హౌసింగ్ క్రైసిస్ వచ్చాయి, జాబ్స్ రావట్లేదు. ఇది చాలా పీస్ఫుల్గా జరిగింది. అండ్ వేరే దానికి యాంటీగా కూడా వేరే ప్రొటెస్ట్ జరిగింది. దానికంటే ఇమిగ్రేషన్ ఉంచాలి, మీరు రేసిజం చూపిస్తున్నారు అని వేరే వాళ్ళు ధర్నా చేశారు. సో వీళ్ళిద్దరూ క్లాష్ అయింది, గొడవ గొడవ పడ్డారు, కొట్లాట అయింది. సో అది జరిగింది యాక్చువల్గా. సో ఇండియన్స్ మీద దాడులు అలాంటివి అయితే ఆ సందర్భంగా అయితే జరగలేదు. అండ్ ఇండియన్స్ని టార్గెట్ చేసి అయితే ధర్నా కాదు, ఇమిగ్రేషన్ టార్గెట్ చేసి అయితే ఇమిగ్రేషన్ తగ్గించాలని వాళ్ళు చేసిన protest main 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 theme అది. ఓ నేనైతే క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను వాళ్ళ థీమ్ అయితే, వాళ్ళ ఉద్దేశం అయితే అది. అండ్ మన మీడియాలో ఎలా చూపిస్తున్నారంటే ఇండియన్స్ వెనక్కి ఇండియన్స్ వెనక్కి వెళ్ళిపోవాలి అని ఆస్ట్రేలియా అంతటా ధర్నా చేశారు. అండ్ ఇండియన్స్ మీద దాడులు జరుగుతున్నాయి, చాలా హింస చెలరేగుతుంది, ఇలాంటివన్నీ స్పెక్యులేషన్స్ అయితే నేను చాలా మీడియాస్లో చూశాను అండ్ ఛానల్స్లో కూడా చూశాను. సో ఎవరైతే అక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా చూస్తున్నారో, ఎవరికైతే ఇక్కడ రిలేటివ్స్ కానీ వాళ్ళ కిడ్స్, వాళ్ళ బాబు కానీ పాప కానీ ఇక్కడ చదువుతుంటే మీరైతే ఏం టెన్షన్ పడకండి, అంత మీడియాలో చూపించినంత ఇక్కడ ఎప్పుడూ ఉండదు. మేము ఎప్పుడు మీడియా న్యూస్ చూసి ఇక్కడ ఉన్న వాళ్ళమైతే నవ్వుకుంటాం అనమాట, ఇదేంది ఇలా చూపిస్తున్నారని. బట్ ఈసారి నాకు ఎందుకో దాని గురించి వీడియో చేయాలనిపించింది. అంతా రుద్ది రుద్ది అదే చెప్తున్నారు. యూఎస్ గురించి కూడా అదే, ఇండియన్స్ని వెనక్కి పంపించేస్తున్నారు, ఈ ట్రంప్ చాలా హార్ష్ డెసిషన్ తీసుకుంటున్నాడు. అసలు యాక్చువల్ జరిగేది వేరే, అక్కడ వాళ్ళు చెప్పేది వేరే. ట్రంప్ డెసిషన్ తీసుకుంది ఏంటి? ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని వెనక్కి పంపించాలని డెసిషన్ తీసుకున్నాడు. అండ్ కొన్ని స్ట్రిక్ట్ డెసిషన్ తీసుకుంటున్నాడు, బట్ అది ఎగెనిస్ట్ ఇండియన్స్ కాదు, ఎగెనిస్ట్ ఆల్ ఇమిగ్రెంట్స్ తీసుకుంటున్నాడు అది. సో అది నోటీస్ చేయాలి. అండ్ ఇక్కడ సేఫ్టీ విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాను, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరగలేదు. అండ్ రేసిజం అయితే నేను ఫేస్ చేయలేదు. నేను మెల్బోర్న్ సిటీలో ఉంటాను, మేబీ ఇక్కడ రేసిజం లేదేమో, నేను ఫేస్ చేయలేదేమో, నేను అదృష్టవంతుని నాకైతే తెలియదు. బట్ నేనైతే రేసిజం చూడలేదు, ఫేస్ చేయలేదు. అండ్ దాడులు అంటే నేను ఎప్పుడు చూడలేదు. అండ్ రీసెంట్గా ఒక అబ్బాయికి ఏదో స్కూటర్ మీద వెళ్తుంటే పొడి చేసి స్కూటర్ లాక్కెళ్ళారు. అది థెఫ్ట్ అంతే తప్ప అది రేసిజం అటాక్ కాదు. అండ్ ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతాయి. దాంట్లో ఇండియన్స్ ఉంటే మాత్రము దాన్ని కొంచెం హైలైట్ చేసి అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తున్నారు మీడియా. సో ఆ న్యూస్ చూసి అయితే మీరు డైవర్ట్ అయ్యి ఒక డెసిషన్కి అయితే రాకండి. So far safe country, నేనైతే ఎలాంటివి అయితే ఫేస్ చేయలేదు. అండ్ కొంత వ్యతిరేకత ఉంది, అది నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. కొంత వ్యతిరేకత ఉంది, అది ఎక్కడైనా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇప్పుడు తెలంగాణలో యాంటీ మార్వాడి మూవ్మెంట్ జరుగుతుంది. సో వ్యతిరేకత అనేది ఉంది, కానీ యాంటీ ఇండియన్స్ ర్యాలీస్ కానీ యాంటీ ఇండియన్స్ స్లోగన్స్ కానీ ఇలాంటివి అయితే ఉండవు. బట్ యాంటీ ఇండియన్స్ ఈ ఆన్లైన్ రేసిజం అయితే చాలా చాలా ఎక్కువ ఉంది. అది సారీ అది ఎక్కడైనా ఉంది ఆన్లైన్ రేసిజము. ఇక్కడ ఆస్ట్రేలియానే కాదు, యూఎస్లో ఉంది, యూకేలో ఉంది, ఇటలీలో ఉంది, ప్రతి చోట్ల ఉంది. బట్ డే టు డే లైఫ్లో అదైతే లేదు. నేను ప్రతిరోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేస్తాను, ప్రతిరోజు ట్రైన్లో కూర్చుంటాను, వెళ్తాను. నన్ను ఎవరూ ఏమీ అనలేదు, ఎవరు ఏం మాట్లాడలేదు నాతోని. అండ్ ఇంకా మన మెయిన్ స్ట్రీమ్ మీడియాకి వస్తే నేను చాలాసార్లు నాకు బాధ అనిపించేది ఏంటంటే, వాళ్ళు ఎవరో పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయి ఉంటారు, రోడ్ యాక్సిడెంట్లో, లేకపోతే సూసైడ్ చేసుకునో, లేకపోతే ఎవరో మర్డర్ చేసో ఉంటారు. వీళ్ళు అసలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి కూర్చొని చనిపోయి అసలు అప్పుడే తెలుస్తుంది వాళ్ళకి చనిపోయారనో, whatever it may be. So వెళ్ళిపోయి కూర్చొని వాళ్ళ ముఖం మీద మైక్ పెట్టి అసలు అడిగే క్వశ్చన్లు చూస్తే అసలు అసలు ఇంత దారుణంగా జర్నలిజం చేసి ఇంత దారుణంగా చేస్తున్నారా అనిపిస్తుంది. అండ్ కొన్ని మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్ అంటే టాప్ టాప్ ఛానల్స్ వచ్చేసి అసలు అది న్యూస్ కాదు, అలాంటివన్నీ టెలికాస్ట్ చేస్తున్నారు అసలు ఛానల్లో. నాకు చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. అంటే అంత రిపీటెడ్ ఛానల్ ఇంత చిన్న చిన్న విషయాలు న్యూస్ లాగా ఎందుకు చెప్పాలి అనేది నాకు అసలు టీఆర్పీ కోసం, of course media is fourth estate, అది కాదనలేని వాస్తవం. బట్ ఆ విలువ ఎందుకో నాకు తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది. నేను జనరల్గా ఇలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ వీడియోస్ చాలా తక్కువ చేస్తాను, అసలు చెయ్యను. ఎప్పుడైనా ఒకటి రెండు పాయింట్స్ వస్తే మాట్లాడతాను వీడియోస్లో. బట్ ఇది సోషల్ రెస్పాన్సిబుల్ వీడియో అయితే కాదు. ఆ రేసిజం ఆ ప్రొజెక్షన్ అనేది కరెక్ట్ కాదు అని చెప్పడానికి నా ఉద్దేశం అంతే. అండ్ మన నేను పుట్టి పెరిగింది ఖమ్మం డిస్టిక్లో, మన్యం ఆ ఏరియా. మన్యం అంటే విజయ విజయనగరం, ఆ విశాఖపట్నం అక్కడ కాదు, ఖమ్మం దగ్గర కూడా చిన్న ఈ ఏరియా ఉందన్నమాట, ఏజెన్సీ ఏరియా. సో అక్కడ ఇప్పటికీ ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఎవరికైనా ఈ పురిటి నొప్పులు వస్తే డోలీలో తీసుకెళ్తున్నారు. అంటే వాళ్ళకి కనీసం ఆ రోడ్ ఫెసిలిటీ కూడా లేవు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ పట్టుకొని ఆ చెద్దర్లో వాళ్ళని, గర్భిణీ స్త్రీ ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ పెట్టేసి తీసుకొని వెళ్తారనమాట ఇప్పటికీ. సో అలాంటి విషయాలు చాలా ఉన్నాయి. కావాలంటే అలాంటి విషయాలు హైలైట్ చేసి పెట్టచ్చు మీడియా. ఒక్క ఏముంది, ఒక్క వన్ మినిట్ స్క్రోలింగ్ సరిపోతుంది, లేకపోతే వన్ మినిట్ చదివితే సరిపోతుంది. ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. అండ్ ఇంకా మనకి రీడింగ్ బిట్వీన్ the lines కూడా చాలా ఉంటాయి. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అసలు జరిగే ఇన్సిడెంట్స్ వేరు, దాని వెనకాల వెనకాల చాలా ఉంటాయి. Like for example Dhruva movie ఉంటుంది, దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగితే దాని వెనకాల వేరేది ఉంటుంది కారణం అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇథనాల్ ఉంది, ఇథనాల్ ఈ ట్వంటీ అడిషన్, అలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఉంటాయి. సో వాటి వెనకాల జరిగేది ఏంటి, ఎందుకు అవి మ్యాండేటరీ చేస్తున్నారు, ఆ ఇండస్ట్రీస్ వెనకాల ఎవరున్నారు, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు వాళ్ళు కావాలనుకుంటే డెఫినెట్గా. అంటే పీపుల్ మీద నిజంగా జనాల మీద అంత ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ చేయొచ్చు. బట్ <laughs> చిన్న చిన్న ఫన్నీ న్యూస్ తీసుకొని దాన్ని రుద్దటము, లేకపోతే ఇలాంటి ఫాల్స్ న్యూస్ తీసుకొని జనాల మీద రుద్దటం పదే పదే. అండ్ ఎవరో ఏదో క్రైమ్ చేస్తారు, క్రైమ్ ఆబ్వియస్లీ సొసైటీకి అయితే మంచిది కాదు, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. బట్ మార్నింగ్ నుంచి అసలు ఈవినింగ్ దాకా అదే చూపించడం అనేది సంచలనం. సంచలనం అంటే సంచలనాత్మక కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిందంటే వీళ్ళు సంచలనం చేస్తున్నారు తప్ప అది సంచలనంగా ఏం మారలేదు, వీళ్ళు మారుస్తున్నారు సంచలనంగా. నాకైతే అసలు చాలా చాలా అసలు బాధ అని చెప్పలేను, చాలా డిస్టర్బింగ్ అనిపించింది. చిన్నప్పుడు నా చిన్నప్పుడైతే టీవీలో ఓన్లీ నైన్ ఓ క్లాక్కి ఈటీవీ న్యూస్లో న్యూస్ న్యూస్ వచ్చాయి, that is enough. మళ్ళీ మార్నింగ్ లేస్తే పేపర్ చదివేవాడిని. నాకు చిన్నప్పటి నుంచి పేపర్ చదవటం మా డాడీ అలవాటు చేశాడు. సో పేపర్ చదివాను, అది చాలు. ఇంకా మనకి twenty four by seven news channels అయితే అవసరం లేదని నా ఉద్దేశం. ఇలాంటి న్యూస్ పదే పదే చెప్పిందే చెప్పి, రుద్దిందే రుద్ది, క్రైమ్ న్యూసు క్రైమ్ హైలైట్ చేసి క్రైమ్ సంచలనంగా మార్చి ఇలాంటివి అయితే మనకు అవసరం లేదని నా ఉద్దేశము. అండ్ ఈ వీడియో మెయిన్ ఉద్దేశము ఇక్కడ ఆస్ట్రేలియా గురించి చెప్పడం కాబట్టి. ఇక్కడైతే అలాంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఎవరైతే పేరెంట్స్ చూస్తున్నారో మీరేం టెన్షన్ పడకండి, అంత గొడవలు అట్లేం ఉండవు, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సబబ్ సిటీలో అన్న జనాలు కనపడతారు, సబబ్కి వెళ్తే అసలు జనాలు కూడా కనపడరు మనకి. అసలు జనాలు లేనిది ఇంకా క్రైమ్ ఇలాంటివి ఏమి ఉంటాయి చెప్పండి. అంటే అటాక్స్ నేను చెప్పేది. అఫ్ కోర్స్ క్రైమ్ అయితే ఉంటుంది, సబబ్స్ అంత సేఫ్ కాదంటారు. ఈ చిన్న చిన్న దొంగతనాలు, థెఫ్ట్, ఇలాంటి కార్ అటాక్స్, కారు పగలగొట్టి ఏమైనా ఉంటే తీసుకెళ్ళిపోవటం, అవి చెదురుమదురు ఘటనలు అయితే జరుగుతూనే ఉంటాయి. నాకు కూడా మీడియా భాష వచ్చేస్తుంది, అలాంటి చిన్న చిన్న అయితే ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. బట్ మేజర్ ఇన్సిడెంట్ ఇండియన్స్ని టార్గెట్ చేసి అయితే లేదు. సో అలాంటివి నమ్మకండి, చాలా ప్రశాంతంగా ఉంది. టెన్షన్ పడకండి. ఎవరైతే పేరెంట్స్ ఉంటారో, ఫ్రెండ్స్ ఉంటారో, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో, కావాల్సిన వాళ్ళు ఉంటారో, లవ్డ్ వన్స్ ఇక్కడ ఉంటారో వాళ్ళైతే టెన్షన్ పడకండి. So far safest country. ఈ వీడియోలో అయితే నేను ఇంతే చెప్పదలుచుకున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Until then take care, bye bye, see you, Jai Hind.